నమో వాక్కమలాంబికేశ్వరేభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి ఆ పరంధాముని దివ్య పాద పద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామం సమర్పిస్తూ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తున్నాను. మీ అందరికీ కూడా Shanmukha Sri Raghava ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా పేరు సూరిబాబు కందాడ. ఈరోజు మీ అందరికీ కూడా శ్రీ ఆనంద ఆంజనేయం అన్న పుస్తకం నుంచి ఒక కథని తెలియచేస్తున్నాను. మూడవ కథ ఇది. సాక్షాత్తు శ్రీ ఆంజనేయ స్వామి వారిచే అనుగ్రహించబడిన అద్భుత వ్రత కల్పం అని చెప్పేసి రచయిత శ్రీ తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి గారు తెలియజేస్తున్నారు. ఆంజనేయ స్వామి వారి దివ్య గాథలలో మూడవ కథ మనం చెప్పుకోబోతున్నాం. ఒక్కసారి స్వామివారిని స్తోత్రం చేసుకుందామండి. ఆంజనేయమతి పాటలాననం, ఆంజనేయమతి పాటలాననం, కాంచనాద్రికమనీయ విగ్రహం, కాంచనాద్రికమనీయ విగ్రహం, పారిజాత తరుమూలవాసినం, పారిజాత తరుమూలవాసినం, భావయామి పవమాననందనం. ఆహా, మరి కథలోకి వెడదామండి. ఈ కథ పేరు సుబ్బిశెట్టి కథ, మూడవ అధ్యాయం. ఇదివరలో ఈ వ్రతకల్పం గురించి మీకు తెలియచేయడం జరిగింది. మరొక్క మారు చెప్తాను. శ్రీ ఆంజనేయ స్వామి వారిని ఆవాహన చేసుకుని షోడశోపచార పూజలు నిర్వహించి అష్టోత్తర శతనామాలతో అర్చించుకున్న అనంతరం స్వామివారికి ప్రసాదం నివేదన చేసి ఈ కథలలోకి ప్రవేశించాలండి. ఇది మూడవ కథ, సుబ్బిశెట్టి కథ. ఆంజనేయుడు చిరంజీవి, అత్యంత పరాక్రముడు, మహాశక్తి సంపన్నుడు. హనుమంతుల వారు నేటికీ ఉన్నారు అని భక్తుల నమ్మకం. అలాగే శ్రీరామచంద్రుడి యొక్క ఆశీస్సులు కూడా పొందినటువంటి దివ్యమూర్తి ఆంజనేయుల స్వామివారు.
తనను నమ్మి కొలిచిన భక్తులకు మారుతి సదా కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటారు. ఆ స్వామిని తలుచుకున్న తక్షణమే ఏదో ఒక రూపంలో మన దగ్గరకు వచ్చి మనకు ఎంతో ధైర్యాన్ని ప్రసాదిస్తారు. ఏ పక్షి రూపంలోనూ మన సమీపంలోకి వచ్చి మన భయాన్ని పోగొడతారు. మనసారా ఆ స్వామిని స్మరిస్తే చాలు, వెంటనే వచ్చి మనల్ని ఆదుకుంటారు. పూర్వకాలంలో ఆంధ్రదేశంలో ధర్మాపురం అని ఊరు ఉండేది. ఆ ఊరిలో సుబ్బిశెట్టి అని వర్తకుడు ఉండేవాడు. చిన్న చిన్న వ్యాపారాలతో మొదలెట్టి కాలం కలిసి రావడంతో త్వరిత కాలంలోనే చాలా స్థితిమంతుడయ్యాడు. వ్యాపారాన్ని ఎంతగానో విస్తరించాడు. పైకి ఎంతో దైవభక్తి కలవాడుగా కనపడుతున్నప్పటికీ లోపల ఎంతో పిసినారితనం ఉండేది. తన దగ్గర పనిచేసేవారిని సక్రమంగా చూసేవాడు కాదు. ఏదైనా భగవత్ కార్యానికి నూరు రూపాయలు దానం చేయవలసి వస్తే దానికి పది రెట్లు లాభం వచ్చే వరకు ఎంత బీదవాడికైనా పది పైసలు కూడా ఇచ్చేవాడు కాదు. ఆ ఊరిలో ఎంతో అద్భుతమైన ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉండేది. సుబ్బిశెట్టి ప్రతి నెల ఆలయానికి వెడుతూ ఉండేవాడు. నాలుగు అణాలతో అర్చన చేయించి ఇంటికి సరిపడా నైవేద్యం పొట్లం కట్టించుకొని తీసుకుని వచ్చేవాడు. ఆ రోజు శనివారం. హనుమంతుల వారికి దివ్యంగా నిత్య పూజలు జరుగుతూ ఉన్నాయి. ఎందరో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకొని వెడుతున్నారు. ఇంతలో సుబ్బిశెట్టి కూడా వచ్చాడు. ప్రతిసారిలాగానే నాలుగు అణాలు ఇచ్చి అర్చకుణ్ణి గట్టిగా అడిగి పెద్ద పొట్లం నిండా ప్రసాదం తీసుకుని తన ఎడ్లబండినికి ఇంటిదారి పట్టాడు. కొంత దూరం వెళ్లేటప్పటికీ ఆ ఊరి జమీందారు బండి ఎదురుగా వచ్చింది. సుబ్బిశెట్టి వెంటనే బండి దిగి జమీందారుకు నమస్కరించి కుశల ప్రశ్నలు వేశాడు. అప్పుడు జమీందారు సుబ్బిశెట్టితో తనకు ఇక్కడి నుంచి నలభై మైళ్ళ దూరంలో ఉన్న రామాపురం షావుకారు నుంచి కబురు వచ్చిందని, వారం రోజులలో నూరు సేర్లు కందిపప్పు కావాలని చెప్పాడని, అది సుబ్బిశెట్టి సమకూర్చగలడేమో అడుగుదామని తానే వద్దామనుకున్నానని జమీందారు అన్నాడు. ఈ మాట విన్న సుబ్బిశెట్టి నోట మాట రాలేదు. ఆనందంతో పొంగిపోయాడు. నూరు సేర్లు అంటే ఎంత లాభం, ఎంత మంచి బేరం దొరికింది అని తలచి తప్పక తాను వారంలోనే ఆ ఊరికి పంపిస్తానని జమీందారుకి చెప్పాడు. జమీందారు తిరిగి బండి ఎక్కి తన దారిని తాను వెళ్ళిపోయాడు. సుబ్బిశెట్టి కూడా తన బండి ఎక్కి ఇంటి ముఖం పట్టాడు. బండిలో కూర్చున్న సుబ్బిశెట్టి ఆనందం పట్టలేకపోతున్నాడు. నూరు సేర్ల కందిపప్పు అంటే సామాన్యమా, ఎంత లాభం సంపాదించవచ్చు అని తలస్తూ సంతోషపడ్డాడు. ఇంతలో తన ఇల్లు వచ్చింది. బ్రహ్మాండమైన బేరం వచ్చిందన్న సంతోషంతో హనుమంతుల వారి ప్రసాదం సంగతి మర్చిపోయాడు. ఇంట్లోకి వెళ్ళగానే ఎంతో హడావిడి చేస్తూ భార్యతో ఈ కందిపప్పు గురించి చెప్పాడు. భోజనం చేసి పడుకున్నాడే గాని ధ్యాసంతా కందిపప్పు మీదే. ఎంత లాభం వేసుకుని అమ్మాలి, కొంచెం తక్కువ రకం పప్పు పంపిస్తే మరింత లాభం సంపాదించవచ్చు కదా అని ఇలా ఆలోచిస్తూ నిద్రపోయాడు. ప్రసాదం సంగతి అతనికి గుర్తురాలేదు. ఇంతలో తెల్లవారింది. ఉదయం స్నానం చేసి రాగానే సుబ్బిశెట్టికి ఎదురుగా గోడపై ఉన్న హనుమంతుల వారి పటం కనబడింది. ఒక్కసారిగా సుబ్బిశెట్టికి స్వామి ప్రసాదం గుర్తుకొచ్చింది. ఇంటి బయటకు వచ్చి బండి వద్దకు వెళ్లి నమ లోపలికి చూశాడు. ప్రసాదమంతా చీమలు తినేశాయి, కొంచెం కూడా మిగల్లేదు. అయ్యో అనుకున్నాడు. శ్రీ స్వామివారి ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేసినందుకు స్వామికి ఆగ్రహం కలిగింది. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ దేవతా ప్రసాదాలను ఎవ్వరూ నిర్లక్ష్యం చేయకూడదు. దేవతలకు నివేదించిన ప్రసాదానికి అత్యద్భుతమైన శక్తి ఉంటుంది. ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తే మనకు ఎంతో ఆరోగ్యం కలుగుతుంది. ఎటువంటి రోగాన్నైనా క్షణంలో నయమవుతుంది. హనుమంతుల వారి ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేయడంతో స్వామికి సుబ్బిశెట్టిపై ఆగ్రహం కలిగింది. ధనంపై ఉన్న మమకారంతో ప్రసాదాన్ని కూడా నిర్లక్ష్యం చేశాడని స్వామివారికి కోపం కలిగింది. అంతటి పాపం చేసిన సుబ్బిశెట్టికి ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకున్నారు ఆంజనేయ స్వామివారు. ఆ తరువాత నాలుగు రోజులకి సుబ్బిశెట్టి నూరు సేర్లు కందిపప్పు మూటను ఇచ్చి గుమాస్తాలతో బండికెక్కించి రామాపురం పంపాడు. ఆ బండి ఊరి దాటి కొంత దూరం వెళ్ళగానే ఎక్కడి నుంచి వచ్చిందో కాని ఒక పెద్ద వానర దండు వచ్చి ఆ బండిపై దూకింది. బండివాడు భయపడి ఒక్కసారి బండి దిగి పరిగెత్తాడు. ఆ కోతులు గుమాస్తాపై కూడా దూకడంతో అతడు కూడా దిగి దూరంగా పరిగెత్తాడు. కోతులన్నీ కందిపప్పు బస్తాను చింపి నేలపై పడేసి చిందరవందరగా చేసి కందిపప్పునంతా గుప్పెళ్ళలో తీసుకొని ఇష్టం వచ్చినట్టు అటూ ఇటూ పొదల్లోకి విసిరేశాయి. జరిగిన సంగతి తెలుసుకుని సుబ్బిశెట్టి ఎంతో బాధపడ్డాడు. ఎంత ధనం వృధా అయిందో అని తలచాడు. అటు తరువాత సుబ్బిశెట్టి వ్యాపారం కూడా దెబ్బతిని దీర్ఘరోగంతో మంచం పట్టి కొన్ని రోజులకు మరణించాడు. హనుమంతుల వారి ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేసిన పాపానికి సుబ్బిశెట్టి మరుజన్మలో గాడిదగా జన్మించాడు. యజమాని వీపు మీద వేసే బరువును మోస్తూ దుర్భరమైన జీవితం గడిపాడు. వీపు ఒరుసుకొని పుండ్లు పడి సతమతమవుతున్నా కూడా యజమాని నిర్దాక్షిణ్యంగా మరింత బరువును వేసి మోయించేవాడు. ఇలా కొంతకాలం ఎంతో దుర్భర జీవితం గడిపి ఒకనాడు మరణించాడు. సుబ్బిశెట్టి మరుజన్మలో ఎలుకలాగా జన్మించాడు. భగవంతుని ఎడల చేసే ఏ పాపమైనా జన్మ జన్మలు బాధిస్తుంది, అంత త్వరగా వదిలిపోదు. అందున హనుమంతుల వారి ఆగ్రహానికి పాత్రులైన వారు మరింతగా శిక్షను అనుభవిస్తారు. ఎలుక రూపంలో జన్మించిన సుబ్బిశెట్టి గోదాములలోనూ పంట చేలల్లోనూ పరిగెడుతూ కాలం వెళ్ళిబుచ్చుతూ చివరికి ఒకనాడు ఒక పిల్లి కంటపడి ఘోరంగా చంపబడ్డాడు. ఆ తరువాత జన్మలో సుబ్బిశెట్టి చిలక రూపంలో జన్మించాడు. ఆ చిలుక ఆ చెట్టు ఈ చెట్టుపై ఎగురుతూ ఒకనాడు ధర్మాపురం ఆంజనేయ స్వామి గుడికి చేరుకుంది.
ఆ గుడి ఆవరణలో ఉన్న చెట్టుపై వాలగానే చిలుకకు తన పూర్వజన్మ వృత్తాంతం గుర్తుకొచ్చింది. స్వామి ప్రసాదం నిర్లక్ష్యం చేయడం వలననే కదా ఇన్ని కష్టాలు పడవలసి వచ్చిందని గ్రహించాడు. తన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని తలచింది ఆ చిలక. ఆ చెట్టుపైనే ఉంటూ భక్తులు తిని పడవేసిన ఎంగిలి దొప్పలలో ఉన్న మెతుకులను తింటూ కాలం గడపసాగాడు. రోజూ ఆవరణలో అటు ఇటు ఎగురుతూ నేలపై ఎక్కడ చిన్న ప్రసాదం ముక్కైనా మెతుకైనా కనబడితే దానిని ముక్కున కరుచుకునే చెట్టుపైకి ఎక్కి అదే మహాభాగ్యంగా చిలక రూపంలో జన్మించిన సుబ్బిశెట్టి తినేవాడు. ఈ విధంగా ఒక సంవత్సరం కాలం గడిపి ఒకనాడు పెద్ద గాలి వానకు తట్టుకోలేక మరణించాడు. రోజూ ఇలా స్వామివారి ప్రసాదం తిన్న పుణ్యం చేత తిరిగి మానవ జన్మనెత్తి అదే ఊరిలో అర్చకుని కుటుంబంలో జన్మించి శ్రీ ఆంజనేయ స్వామి వారిని నిత్యం సేవిస్తూ ధర్మపథంలో జీవించాడు. ఎంతో మంచి అర్చకునిగాను స్వామివారి ప్రియ భక్తుడిగాను పేరు సంపాదించి జీవించినంతకాలం సుఖంగా జీవించి చివరన ముక్తిని పొందాడు. శ్రీ ఆంజనేయ స్వామివారి ప్రసాదానికున్న మాహాత్మ్యం అంతటిది. ఆ స్వామికి నివేదించిన ఏ పదార్థమైనా అమృత తుల్యమవుతుంది. కళ్లకు అద్దుకొని స్వీకరించిన వారికి సర్వ రోగాలు నశిస్తాయి, నూతనోత్తేజం కలుగుతుంది, ఎటువంటి ఆపదలు కలగవు, తలపెట్టిన అన్ని కార్యాలయందు జయం కలుగుతుంది. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. రామభక్త హనుమానుకి జై. ఇంతటితో ఈ భక్తుని కథ సమాప్తం. యథావిధిగా రెండు మాటలు. రాజసూయం తర్వాత ధర్మరాజుని తమ్ముళ్లతో తీర్థయాత్ర చేయమన్నారు శ్రీకృష్ణ పరమాత్ముడు. స్వామిని రమ్మని ప్రార్థించాడు ధర్మరాజు. అప్పటికే చాలా కాలమైనందువల్ల ద్వారకకు వెళ్ళాలని తన బదులు ఒక సొరకాయను నేనే అనుకుని తీర్థయాత్రకు తీసుకెళ్లమన్నాడు శ్రీకృష్ణస్వామి. అలాగే చేశాడు ధర్మరాజు. యాత్ర తరువాత అందరికీ అన్న సమారాధన చేయమన్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. వంటలో తనకు బదులుగా తీసుకెళ్లిన సొరకాయను వండి వడ్డించారు శ్రీకృష్ణస్వామి. అందరూ భోజనానికి కూర్చున్న తర్వాత సొరకాయ పులుసు వడ్డించారు వంటవాళ్ళు. అది నోట్లో పెట్టుకున్న వెంటనే అది విపరీతమైన చేదు ఉండడం చూచి అందరూ ఉమ్మేశారు. అప్పుడు ధర్మరాజు, స్వామి నాకు తెలియదు ఈ కాయ చేదుగా ఉన్న విషయం అనగా శ్రీకృష్ణుడు, అది చేదు సొరకాయ అని నాకు ముందే తెలుసు, కానీ నువ్వు అన్ని క్షేత్రాలు దర్శించి ప్రతి ఆలయంలోకి తీసుకెళ్ళావు కదా, బహుశా దాని గుణం మార్చుకుని తీయగా అయిందనుకున్నాం అన్నారట శ్రీకృష్ణ పరమాత్మ. అలాగే కేవలం ఆధ్యాత్మిక విషయాలు వినడమే కాదు, పాటించినప్పుడే కదా మనం ఫలితం పొందేది.
ఉంటానండి. ఇలా చిన్న కథతోటి మనం జీవిత సత్యాన్ని తెలుసుకోవచ్చు. ధర్మరాజంతటి వాడే తీర్థయాత్రలకు వెడుతూ శ్రీకృష్ణ స్వామిని ప్రాధేయపడి అడిగినప్పుడు ఆ సొరకాయ ఇచ్చారు స్వామి. ఆ సొరకాయ తీసుకొని అన్ని క్షేత్రాలకు వెళ్ళారు, భగవద్ దర్శనం చేసుకున్నారు, ఎన్నో పవిత్ర నదుల్లో మునిగారు. కానీ ఆ చేదుగా ఉన్న సొరకాయ తన యొక్క గుణాన్ని మర్చిపోలేదు కదా, అది చేదుగానే ఉంది. ఆ చేదుతనం ఇక్కడికి ఇన్ని క్షేత్రాలు తిరిగి వచ్చినా కూడా అది అలాగే ఉంది. అలాగే మనం నిష్కల్మషమైన మనసుతో భగవద్ ఆరాధన చేసి క్షేత్ర దర్శనాలు చేసుకొని పుణ్య నదులలో స్నానం చేసి మనలో ఉన్న మాలిన్యాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నిద్దాం. ఉంటానండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. నమస్సుమాంజలి. సూరిబాబు కందాళ.